ఓం తత్సత్. ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం తత్వవిదానందపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం శ్రీ గురుభ్యో నమః. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులగు ప్రియాత్మ బంధువులారా, ఓం. ఇరవై రెండో పేజీలో ఇరవై ఆరవ శ్లోకం స్తోత్రమంజరి. ఓం సంసారసాగరం ఘోరం తర్తుమిచ్చతి యో నరః గీతానావం సమాసాద్య పారం యాతి సుఖేన సహ. చూసేదానికి ఈ శ్లోకం చాలా సింపుల్గా అనిపిస్తుంది ఏమండి, కానీ
అర్థం చాలా ఉంది.
కొద్దిగా మీరు మీరు కొద్దిగా నాకు కొద్దిగా సహాయం చేయాల్సి వస్తుంది.
అందుకన్నా మాకు మేము మీకు సహాయపడేదానికనే క్లాసుకి.
నాకు సహాయం చేయడం అంటే సంసారము అంటే ఏమి అనేది చెప్పుకున్నాం. సంసారం నుంచి బయటపడాలి. తర్తుం ఇచ్చతి, సంసారం నుంచి బయటపడాలని ఎవరు అనుకుంటున్నారో అంటున్నాడు. ఇప్పుడు మనం సంసారం నుంచి బయటపడాలని అనుకుంటున్నామా? అనుకుంటుంటే దేని దేని నుంచి బయటపడాలి? చూడండి, దేని దేని నుంచి బయటపడాల్సి ఉంటుంది. ఎట్లుండాల్సి ఉంటుంది? పోనీ నీకెవడైనా సహాయం చేసేవాడు ఉంటాడా? ఎట్లా ఉంటుందంటే, నువ్వు బయటపడాలనుకుంటున్నావు, దేంట్లో నుంచి? సంసారంలో నుంచి బయటపడాలని అనుకుంటున్నావు. బాగానే ఉంది, దాన్ని ఏమి తప్పులు పట్టేదానికి లేదు. సంసారం నుంచి బయటపడిపోవాల్సిందే. మనిషి అయినటువంటి వాడు సంసారంలో నుంచి బయటపడిపోవాలి, మోక్షాన్ని పొందాలి, సంతోషమే, బాగానే ఉంది ఇది చెప్పేదానికి. మోక్షం పొందేది అనేటప్పుడు ఆ మోక్షం అనేటువంటిది ఎవడైనా ఒకడు ఇచ్చేది కన్నా అయితే దానికోసం ఏదో ఒక పని చేసి ఏదో ఒక విధంగా, ఇప్పుడు మనకి ఈ లోకంలో ఉండేటువంటి ఏదన్నా సాధించాలని అనుకుంటే ఎందో ఒకటి పని చేసి దానికి దాన్ని సాధించుకుంటాం. ఒక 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 అమ్మాయి ఇంజనీరింగ్ చేసింది. ఆమె కల అమెరికాకు వెళ్ళాలని.
అయితే అమెరికాలో అమెరికాకి వెళ్ళాలంటే అంత సులభంగా వీసా దొరకదు. కాబట్టి ఆమె ఏం చేసిందంటే, అమెరికాలో ఉన్నటువంటి ఒక అబ్బాయిని, అంటే ఇండియా నుంచి అమెరికాకి వెళ్ళి అమెరికాలో సెటిల్ అయ్యాడు. సెటిల్ అయ్యాడంటే ఆడు ఉద్యోగం చేస్తున్నాడు. అమెరికాలో ఉద్యోగం చేస్తూ ఉన్నటువంటి అబ్బాయి, ఆ అబ్బాయి ఇండియాకి వచ్చాడు. ఆ అబ్బాయికి పెళ్లి కాలేదు ఇంకా. ఇప్పుడు ఆ అబ్బాయి కూడా పెళ్లి కోసం వెతుకుతుంటే ఈ అమ్మాయి తగిలింది. పెళ్లి చేసుకునేదానికి సిద్ధమే, అతను సిద్ధమే, ఈ అమ్మాయి సిద్ధమే. పెళ్ళి అయిపోయింది. పెళ్ళి అయిపోయిన తర్వాత ఇంకా ఈయన అక్కడికి వెళ్ళాలిగా. అక్కడికి వెళ్ళేదానికి వీసాకు అప్లై చేశారు. వీసాకు అప్లై చేస్తే అదేంటంటే ఇప్పుడు ఇంకా ఆయన పెళ్ళి అయింది కాబట్టి ఆయన తరఫున ఈమెకు ఈజీగా వీసా ఇచ్చినారు. ఇస్తే సరే బయలుదేరారు వీళ్ళు. ఎక్కడికి? అమెరికాకు. అమెరికాకు వెళ్ళి అమెరికాలో దిగినారు. అమెరికాలో దిగిన తర్వాత పాస్పోర్ట్లు చెక్ చేస్తారు. అక్కడ చెక్ చేసినారు. పాస్పోర్ట్లు చెక్ చేసి అయిన తర్వాత ఇంకా వీళ్ళు లగేజ్ తీసుకొని పోతారుగా.
భగవద్గీత బుక్ కావాలా? కూర్చో. ఏం బుక్ అంటే భగవద్గీత. బుక్ ఇట్లా కావాలి భగవద్గీత.
భగవద్గీత
ఆయన దగ్గర పెట్టింది.
సరే, అక్కడ దిగిన తర్వాత అమెరికాలో దిగారండి. బుక్స్ ఇస్తాంలే రండి స్వామి
స్వామి, నేను పెట్టినాను, ఆయన పోయినాడు. అలా ఇచ్చింది ఇస్తాను.
రండి.
దేనికి మీకు?
చదివేకి మేడం.
ఎవరు చదవడానికి?
నేను చదవడానికి సార్.
మీరు చదవడానికేనా? సరే తీసుకోండి, కూర్చోండి. సరే, ఇప్పుడు అమెరికాలో దిగారు. అమెరికాలో దిగిన తర్వాత లగేజ్ లగేజ్ వస్తుంది కదా, వస్తూ ఉంటే వీళ్ళు ప్యాక్ చేసినప్పుడు ఏం చేశారంటే రెండు సపరేట్ సపరేట్గా వాళ్ళది ప్యాక్ చేస్తున్నారు. అంటే భర్త లగేజ్ ఒక సూట్ కేసులో, భార్య లగేజ్ ఒక సూట్ కేసులో. అక్కడ వచ్చిన ఆ సూట్ కేసులు ఆ సూట్ కేసులు తీసుకున్న తర్వాత తీసుకున్నారు, తీసుకొని పోతున్నారు. ఎయిర్పోర్ట్లో నుంచి దిగి వచ్చినారు. వచ్చి ఆ ప్లాట్ఫామ్ల నుంచి కూడా తీసుకొని బయట వచ్చినారు. బయట వచ్చిన తర్వాత కారు పిలుస్తున్నాడు ఇతను, వీళ్ళ
హస్బెండ్
వీళ్ళ ఇంటికి వెళ్ళడానికి, అంటే ఇతను రూమ్ తీసుకున్నాడే అక్కడికి వెళ్ళడానికి. ఆ అమ్మాయి వెళ్ళలేదు, మీరు పదండి, మీరు మీ రూముకి పదండి, నేను నాకు వేరే పని ఉండదు, నేను ఇట్లా వెళ్తున్నాను, నాకు వేరే పని ఉంది, నేను వెళ్తున్నాను అని అన్నది. ఒరే
ఎంత అన్యాయం, ఎంత
నువ్వు నువ్వు అక్కడికి అక్కడికి ఎక్కడికి ఎట్లా అట్లా వెళ్తున్నావు అంటే, నేను నిన్ను పెళ్లి చేసుకునేది ఇందుకే. ఎందుకో వీటికి దిగేదానికి నేను పెళ్లి చేసుకున్నా, వచ్చేసినాం, నీకు మన్నాడు నీకు నోటీసులు పంపిస్తాను, డైవర్స్ నోటీసులు, కాబట్టి మీరు నాకు దానికి రెస్పాన్స్ ఇవ్వండి చాలు, పోండి, మీరు వెళ్ళండి, మీ మీ మార్గంలో మీరు వెళ్ళండి, నా మార్గంలో నేను వెళ్తాను.
అమెరికా
చూడండి ఎట్లా ఉంటుంది. ఇది స్వామీజీ చెప్పినటువంటి
విషయం.
విషయం. అంటే ఇక్కడ వాళ్ళు ఏదో అనుకుంటే దాన్ని పొందాలనుకుంటే దాన్ని ఏదో ఒక విధంగా పొందొచ్చు. ఇప్పుడు మోక్షము పొందుట అంటే ఇట్లా ఏదన్నా పోయి పొందేదా అంటే అట్లా కాదు. మరి ఇంక ఈడేం తలకాయ నొప్పి ఏంటంటే, నీకు సహాయం చేసే వాళ్ళు ఎవరు లేరు, నీదనుకునిందంటూ ఏమీ ఉండకూడదు, నీది అనేటువంటిది ఏది నీకు ఉండకూడదు, నీకు ఉండకూడదు. చూడండి, నాదనేదంటూ లేకుండా, నాకంటూ ఏమీ లేకుండా, నాకు సహాయం చేసే వాళ్ళంటూ ఏమీ లేకుండా సంతోషంగా ఉండగలగాలి.
అర్థమైందా?
స్నానం చేసేది కూడా లేకుండా, మీ దగ్గర ఏది లేకుండా సంతోషంగా ఉండాలి.
ఇది సంసారంలో నుంచి బయటపడుట. దాన్ని ఇంకొంచెం వివరిస్తా. వివరించేదా? ఇప్పుడు మనం టీవీ చూస్తూ ఉంటాం మామూలుగా, కొంతసేపు కాకపోయినా కొంతసేపు అయినా ఒక గంట సేపు రెండు గంటల సేపు టీవీ చూస్తాం కొంతసేపు రిలాక్సేషన్ కోసం. ఆ టీవీలో ఆ దృశ్యాలు చూడాల్సిన పనిలే, ఇంకా దాన్ని అంతా కట్ చేసేయాలి. సంసారంలో నుంచి బయటపడుట అంటే అంటే ఇప్పుడు టీవీని ఎందుకు చూస్తున్నాం? కంటి ద్వారా మనస్సును తృప్తిపరచుట, రూపాలను చూసి తృప్తిపరిచేదానికి. ఇంకా రూపాలను చూసి తృప్తి పడాల్సిన పనిలే, అది సంసారం. అర్థమైనా? దాన్ని విడిచిపెట్టాల. సరే, చెవులతో వింటున్నాం, చెవులతో వింటున్నాం, వేరే వాళ్ళు మాట్లాడుతూ ఉంటే ఏదో ఒకటి వింటూ ఉంటాం. అదేమిటి? అది కూడా సంసారమే. మాట్లాడుకుంటా కూర్చొని వినుకుంటా ఉంటాం కదా, లేకపోతే పాటలు పెట్టుకొని వింటాం కదా. పాటలు పెట్టుకొని వినడము, ఈ ఈ చెవుల్లో పెట్టుకొని రోడ్డింటి పోతుంటారు. అది ఎంత బాధ అనిపిస్తుందంటే కొన్ని సన్నివేశాలు ఇట్లా ఇట్లా పెట్టుకుంటూ ఇట్లా పెట్టుకొని ముందర ఇద్దరు పిల్లలు, వెనకాల ఒక ఇంకొక బిడ్డ, భార్య.
కుప్పంలో ఆ మాదిరి చాలా చేస్తున్నారు స్వామి.
ఏమైనా కొంచెమైనా బుద్ధి జ్ఞానం ఉందా? అరే ఏమైనా చిన్న మిస్టేక్ జరిగితే ఎంతమంది ఇబ్బంది పడతారు చూడండి. అంటే దేనిపైన పడిపోయినాడు ఇప్పుడు? దీనిపైన పడిపోయినాడు. అట్లా లేదని అనుకోండి, దాన్ని తీసేసి ఫోన్ ఆడ పెట్టుకుంటాడు, ఈ దీంట్లో బ్లూటూత్ ఒకటి పెట్టుకుండేది, దాన్ని ఆన్ చేసుకొని పోతా ఉంటాడు. వీడు మాట్లాడుతూ ఉండేది, పోతూ ఉండేది. అంటే ఇప్పుడు మనసు దీని మీద ఉంటుందా, దీని మీద ఉంటుందా? చూడండి. అంటే రోడ్డింటి పోయేటప్పుడు కూడా దాన్ని విడిచిపెట్టట్లేదు. ఎంత చెవికి లోబడిపోయినాడు. దీన్ని సంసారం అని అంటారు. దాంట్లో నుంచి బయటపడిపోవాలా.
సంసారం స్వామి.
అదే కదా సంసారమే కదా, సంసారమే అది కూడా.
సంసారమే, కానీ సంసారాన్ని పనికొచ్చేది కాదు.
ఏమి
సంసారానికి పనికొచ్చేది కాదంటారు.
సంసారానికి పనికొచ్చేది కాదు అంటారు.
సంసారానికి పనికొచ్చేది కదా,
సంసారమే కానీ
దాన్ని ఇప్పుడు విడిచిపెట్టాలా, దాన్ని విడిచిపెట్టాలా, దాన్ని విడిచిపెట్టి బయటపడాలా.
విడిచిపెట్టాలి.
దేంట్లో దేంట్లో నుంచి బయటపడాలని చెప్తా ఉండా. తర్వాత నోటితో మాట్లాడతాం, మాట్లాడతాం కదా. నువ్వు మాట్లాడకుండా కూర్చోగలవా?
కూర్చోదు.
ఎవరితో నువ్వు మాట్లాడకుండా
ఆ.
కూర్చొని చూడండి,
ఎవరు రాకపోతే మాట్లాడకుండా కూర్చోవచ్చు, ఎవరిని వస్తా ఉంటే మాట్లాడాలి.
చూడు. నువ్వు రూమ్లో కూర్చో, ఇంట్లో కూర్చో, ఎవరితోనూ మాట్లాడకుండా ఉండు, చూద్దాం, సరేనా? మాట్లాడితే సంసారం, మాట్లాడితే సంసారం. మాట్లాడకుండా ఉండగలగాలి అంటే మాట్లాడుటను విడిచిపెట్టేయాల. ఒకవేళ మాట్లాడితే శాస్త్ర విషయాలు మాట్లాడుకోవాలా, మాట్లాడితే శాస్త్ర విషయాలు మాట్లాడుకోవాలా, అది కూడా సంసారమేనండి. ఇంకా ఎక్కువ మాట్లాడితే శాస్త్ర విషయాలు మాట్లాడితే కూడా సంసారమే. కాకపోతే ఒకటి ఏంటంటే దాన్ని మళ్ళా నేను చెప్తా, దాన్ని మళ్ళా చెప్తా. అంటే సంసారం నుంచి బయటపడిపోవాలంటే మాట్లాడేది కూడా ఉండకూడదు. సరే, ఇప్పుడు పొట్టకు తింటాం కదా, రుచిగా తింటామా తినమా?
ఉంటారు.
రుచిగా తింటాం కదా. రుచి పచి ఇది ఎట్లుండల్లా అది అట్లుండకూడదు అనే భావన ఉండకూడదు. ఏదుంటే దాన్ని తినగలగాల. సంసారం నుంచి బయటపడిపోవడం అంటే అది సంసారం, దాని నుంచి బయటపడిపోవాలా. మళ్ళీ వాసన ఏమండి, మంచి వాసన ఉండాలని కదా అనుకుంటాం. అది మంచి వాసన అన్నా ఉండొచ్చు, చెడ్డ వాసన అన్నా ఉండొచ్చు, దాని గురించి పట్టించుకోవాల్సిన పనిలే. మంచి వాసనే ఉండాలని అనుకున్నావా సంసారం, దాంట్లో నుంచి కూడా బయటపడిపోవాలా. లిస్టు అర్థమవుతుందా? ఒక్కొక్కటి లిస్టు.
ఏది మనకు ప్రియంగా ఉందో దాన్ని అన్నీ వదిలేయాలి.
తర్వాత
పంచేంద్రియాలన్నింటినీ వదిలేయాలి.
పంచేంద్రియాలను వదలొద్దు.
అవి పని చేసే పని చేయకుండా పోవాల.
పని చేయకుండా పోతే ఎట్లా? ఇప్పుడు చెవుల్లో మీకు ఇప్పుడు అది పని చేయట్లేదు, తీసేస్తే సరిపోయా, పని చేయకపోతే అట్లా అనుకుంటే సరిపోతుంది. అట్లా కాదు, పంచేంద్రియాలు పని చేయాలా, పని చేయాలా, వాటి విషయాలు పట్టించుకోకూడదు.
కానీ
అట్లా తర్వాత చర్మం, స్పర్శ, స్పర్శ సుఖానికి అలవాటు పడి ఉంటాడు వీడు, అది సంసారం, దాన్ని విడిచిపెట్టేయాల. పడుకుండేది పడుకుండేది సున్నితమైన ప్రదేశములలో పడుకుంటూ ఉంటాడు, బాగా మెత్తగా పడుకుంటూ ఉంటాడు. ఆ మెత్తగా పడుకొనుట అనేది
వదిలేయాలి.
మెత్తగా ఉంటే పర్లేదు, లేకపోయినా పర్లా, అట్లా ఉండిపోవాలా. చూడండి ఎట్లా ఉందో.
నేల పడుకోవాలి.
నేల పడుకోవాలని చెప్పట్లా, బెడ్ పైన పడుకోమని పడుకోవద్దని చెప్పట్లా, ఏది ఉంటే అది పో, దాని గురించి పట్టించుకోకూడదు. చూసావా? తర్వాత మనస్సుతో నేను పలానా ఆలోచన చేయాలా, నేను పలాంది ఇట్లుంటే బాగుంటుంది అని అనుకోవాల్సిన పనిలా. మనసుతో కూర్చో, నువ్వు గమ్మున కూర్చో అనుకో, ఒకటే ఉండవు అనుకో, మనసుతో ఆలోచన ఏదో ఒకటి వస్తుంది కదా, ఏమి ఆలోచన చేయాల్సిన పనిలా, ఏమి ఆలోచన చేయాల్సిన పనిలా. మనసుతో ఆలోచన చేసినావా సంసారం. మనసుతో ఆలోచించకుండా ఉండగలగాల. చూడండి ఎట్లా ఉందో. తర్వాత ఇటు నుంచి ఆటికి పోదాం, ఆటి నుంచి ఇటుకొద్దాం, ఈ ఈయన్నే ఒకటే జాగాల్లో ఏడబ్బా ఉండేది మనం అని అనుకుని వీళ్ళ మొగాలని ఏడ చూసుకుంటా ఉండేది అన్నట్లుగా మనం ఇటు నుంచి దూరం లేచిపోతా అంటాం కదా అప్పుడప్పుడు. అట్లా ఇటు నుంచి ఆటికి పోదామని కానీ ఆటి నుంచి ఇంకో జాగాకి పోదాం కానీ అట్లా ఉండాల్సిన పనిలా. అర్థమైందా? తర్వాత ఈ లోకం ఒకటి ఉంది, ఈ లోకంలో నేనేమన్నా చెయ్యాలా, చెయ్యాలి అనేది ఉంటుంది, అది అవసరంలే. భార్య ఉంది, పిల్లలు ఉండారు, అవి అవసరం లేదు. బంధువులు ఉండారు, బంధువులు లేని స్థితిగా ఉండల్లా. చివరికి స్నేహితులు వాళ్ళు కూడా లేరు, అది కూడా సంసారమే. ఇవన్నీ ఇడిచిపెడితే దేవుడు, ఏమండి దేవుడు, దేవుణ్ణి పట్టుకున్నాను, దేవుణ్ణి పట్టుకుంటే కూడా సంసారమే, దేవుణ్ణి పట్టుకుంటే కూడా సంసారమే.
ఇప్పుడు నేను ఏదైతే చెప్పినానో ఇవన్నీ సంసారంలో కొన్ని కొన్ని చెప్పినాను. వీటిని దాదాపు వీటిలో నుంచి బయటపడిపోతే సంసారం నుంచి బయటపడిపోయినట్లే. ఇప్పుడు మీరు చెప్పండి, సంసారంలో నుంచి బయటపడాలని ఎవడు ఇష్టపడుతున్నాడో వాడికి ఇప్పుడు నేను చెప్పాల, అర్థమవుతుందా? వాడు ఇవన్నీ ఇవన్నీ ఏముండాయో దీంట్లో నుంచి బయటపడాలన్నమాట. బయటపడి ఇప్పుడు వీటికి సపోర్ట్ ఎవరున్నారు? దేవుడు కూడా సపోర్ట్ లేదు. దేవుణ్ణి కూడా సపోర్ట్ తీసుకుంటే అది కూడా సంసారమే. దేవుణ్ణి సపోర్ట్ తీసుకుంటే కూడా సంసారమే. దీనిలో నుంచి నేను బయటపడిపోయి పైగా సంతోషంగా ఉండాల. చూచారా? చూడండి ఇక్కడ సంసార సాగరం ఘోరం, సంసార సాగరం ఘోరం. ఏమంటే ఇప్పుడు ఇవన్నీ మనం చూస్తున్నామే, ఇప్పుడు ఇంతవరకు చెప్పుకున్నామే, వాటన్నింటితో మనం ఉన్నామా లేదా? సంబంధపడి ఉన్నామా లేదా?
దాంతోనే ఉన్నాను.
ధనము, ధాన్యము, వస్తువులు, వాహనాలు, వీటన్నిటితో కలిసి ఉన్నామా లేదా? ఇవన్నీ సంబంధం లేకుండా ఉండగలగాల. బట్టలండి చివరికి బట్టలు మనకేదో కోరిన బట్టలు వేసుకుంటున్నాం కదా, కోరిన బట్టలు కూడా వేసుకునే పరిస్థితి అవసరం లేదు అని ఉండగలగాల. ఇంకా ఏమన్నా మాట్లాడితే అని నువ్వు ఏం చెప్తే అదంతా అదంతా లే లేకుండా ఉండగలగాల. అది సంసారం నుంచి బయట పడిపోయినట్లు.
బయటపడ
ఇవన్నీ ఉంటే అవుతుందా?
అయ్యలే
అవుతుంది,
అవుతుంది.
అవుతుంది. ఎందుకంటే కాకపోతే దాని గురించి చెప్పరుగా.
చెప్పరు చెప్పరు.
అది కాకపోతే దాని గురించి ఎందుకు చెప్తాం? ఎంతసేపు మాట్లాడుతాను, మనం ఎందుకు మాట్లాడుతున్నాం? అవుతుంది, అయ్యి తీరుతుంది.
వేదంలో ఉంది కాబట్టి అది జరుగుతుంది.
వేదంలో ఉంది కాబట్టే కాదు, వేదంలో ఉంది అని అంటే అదేదో వేదంలో ఉంటుంది, వేదంలో ఉంటుంది. కానీ మనకు కనిపిస్తున్నారు అట్లాంటి మహాత్ములు, మహాత్ములు అట్లాంటి మహాత్ములు ఉన్నారు.
ఎంతోమంది
మన పూజ్య స్వామీజీ శంకరాచార్య స్వాముల వారు, రామకృష్ణ పరమహంస గారు,
వివేక్ వివేకానంద స్వామి రమణ
రమణ మహర్షుల వారు, వీళ్ళందరూ కనిపిస్తున్నారుగా.
శంకరాచార్య.
వీళ్ళందరూ వీళ్ళకి ఏమైనా ఉన్నాయా? ఇప్పుడు మనం చెప్పుకున్నాం అవంతా ఏమైనా ఉన్నాయా? అంటే ఇప్పుడు వీళ్ళు సంసారం నుంచి బయటపడినారా లేదా? అంటే సంసారం నుంచి బయట పడవచ్చు, సంసారం నుంచి బయటపడవచ్చు. అర్థమవుతుందా? బయట పడవచ్చు. వచ్చిండేది అందుకే, మానవ శరీరం వచ్చిండేది అందుకే. మనం ఏమనుకుంటున్నామంటే అదేందో ఉంది, అది అదేందో ఉందని వీళ్ళు. నేను ఒకసారి వ్యాసాశ్రమంలో స్వామీజీ దగ్గరికి పోయి వచ్చినాను. ఎవరు? విద్యానందగిరి స్వాముల వారి దగ్గరికి వెళ్ళి వచ్చిన. అక్కడే వ్యాసాశ్రమంలో తిరుగుతూ ఉన్నాను. వేరే ఎవరో వచ్చినారు. వేరే ఎవరో వచ్చి స్వామీజీ ఎక్కడుండేది అని అడిగినారు. చెప్పినాను, పలానా ప్రదేశంలో ఉన్నారు వెళ్ళండి. సరే పోయినారు. పోయి స్వామీజీతో మాట్లాడి వచ్చినారు. సరే నేను కూడా అక్కడ బయట ఉన్నాను. ఉంటే పోయి వచ్చినారా? వాళ్ళు కూడా పోయేసి వచ్చినారు. పోయేసి వచ్చినారు. స్వామీజీకి పెళ్ళి లేదా అని అడిగినారు. స్వామీజీలు పెళ్లి చేసుకోరండి, స్వామీజీ సన్యాసం తీసుకున్నారు అంటే ఒక్కసారి కూడా పెళ్లి చేసుకోలేదా అంటే పెళ్లి చేసుకోనన్నా ఇడిచిపెట్టినారా అని ఆయన ఉద్దేశం. అయ్యా పెళ్ళే చేసుకోలేదయ్యా అని అన్న. బా ఏమి గొప్ప మహాత్ముడండి ఆయన అనింది. ఏమి గొప్ప మహాత్ముడండి, ఎంత త్యాగం అండి అతని నోటితో అతను అనింది. అంటే ఒక్కటి ఒక్క విషయములోనే అతనికి ఎంత మహాత్ముడని తెలిసింది. అనిపించిందా లేదా? గొప్ప మహాత్ముడు అని అనిపించింది అతనికి. ఇప్పుడు మనం ఇన్ని చెప్పుకున్నామే, ఇవన్నీ విడిచిపెట్టినాడు అని తెలిస్తే
ఇంకా
ఇంకెంత గొప్ప మహాత్ముడు చెప్పండి, ఇంకెంత గొప్ప మహాత్ముడు. ఇది ఇప్పుడు ఇక్కడ ఇక్కడ అదేంటంటే ఎవరైతే ఈ సంసారములో నుండి నేను బయట పడిపోవాలి, ఈ సంసారం అనేటువంటిది ఘోరమైనది. మనమేమనుకుంటున్నామంటే ఈ ఒకసారి ఇంద్రుడు ఎక్కడుంటాడు మామూలుగా?
దేవుడు
దేవలోకంలో దేవేంద్ర పదవిలో ఉంటారు. ఆ మహాత్ముడు ఏదో శాపవశాన పందిగా పుట్టాల్సి వచ్చింది. పంది, సరే పందిగా పుట్టినాడు. పందిగా పుట్టి ఎక్కడుంటుంది పంది? బురదలో ఉంది. ఒక ఇరవై పిల్లలు ఈనింది. ఇరవై పిల్లలు ఎక్కడుంటాయి? బురదలో ఉన్నాయి. ఇది బురదలో పడుకొని ఉంది. ఈ పిల్లలు పాలు తాగుతూ కొన్ని ఆడుకుంటూ దీని మీద ఎక్కి దిగుతూ ఇట్లంతా ఉంది. నారదుడు అదే టైంలో పైన పోతున్నాడు. పైనుంచి కిందికి చూసినాడు. చూస్తే ఇంద్రుడు పందిగా ఉన్నాడు. అరే ఏందైనా అని చెప్పాను కానీ పైనుంచి కిందికి దిగినాడు. ఎవరు? నారదుడు కిందికి దిగి నారదుని నారదుడు ఆ పంది పైన కొద్దిగా నీళ్లు చల్లి మహాత్మా నమస్కారము అన్నాడు. ఎవరికి? ఇంద్రునికి. ఇంద్రునికి నమస్కారం అంటే చూసినాడు. ఆ నారద బాగున్నావా? నమస్తే, బాగున్నావా? బాగున్నా, బాగానే ఉంది మాట్లాడినాడు. మాట్లాడిన తర్వాత మహాత్మా ఏంది ఇది, నువ్వేంది, నువ్వు ఇంద్రుడు, ఇంద్ర పదవి ఏంటి, ఈ బురదేంటి? ఏదో శాపవశాన్ని వచ్చినావు, అయిపోయి తొందరగా విడిచిపెట్టి కదా రావాలంటే ఇంద్ర పదవా? ఇక్కడ ఎట్లుంది తెలుసా? ఎక్కడ?
బురదలో
ఈ బురదలో
ఆయన పదవి
పడుకొని అంటా ఉంటే ఈ పిల్లలు ఒకదాని మీద ఒకటి ఎక్కి దిగుతూ అంతా చేస్తూ ఉంటే ఎంత ఆనందంగా ఉందో తెలుసా నీకు? ఏందయ్యా ఆనందం అంటే, నువ్వు ఇటుకు రా, నువ్వు ఇటుకొస్తే తెలుస్తుంది నీకు ఈ ఆనందం ఏంటో,
ఆనంద ఆనందాన్ని అనుభవిస్తేనే తెలుస్తుంది.
నువ్వు ఇటుకొస్తే నీకు తెలుస్తుంది. ఓరే నాయన నీతో మాట్లాడిన దానికి నాకు కూడా వచ్చేటువంటి పని, నీ కర్మ నువ్వు పడు అనుకుని వెళ్ళిపోయినాడు అనమాట. మనం చేస్తాంటే పని ఎట్లుందంటే,
అదే మనం చూస్తే.
మనమేమో సర్వసామంత చక్రవర్తులు, ఈ సకల సృష్టికి సకల సృష్టికి ఆధారభూతులం మనం, ఆత్మస్వరూపులం.